ఎవరిని అడిగి తాళి కట్టినావురా? ఆ? ఒక అమ్మాయి ఇష్టంతో సంబంధం లేకుండా అట్లా తాళి కట్టొచ్చా? నువ్వు చేసిన పనికి ఇదెవ్వంతోనైనా పోతుందని ఊరంతా బజార్ దాని లెక్క చూస్తుంది. వాళ్ళకు తెలియదు కదా నీ చేతి గజ్జలు నాకు సోయి లేకుండా చేసినాయని. అసలు పొద్దుకేదాకా నాకేం తెలుసు నీ ఇంటికి వచ్చిందని. నేనేమన్నా అంగట్లో బొమ్మనా? ఆ? ఎక్కడికి పోవాలనో ఏం చేయాలనో వశపెడతలేదు. ఇదంతా నువ్వు చేయబట్టే. నిన్ను చూస్తే సంపాలనంత కోపం వస్తుంది, కానీ నాకిగ ఓపిక లేదు. ఎందుకురా నాకు తాళి కట్టినావు?
నువ్వు నా దోస్తు వెన్నెల.
నీకోటి చెప్పాలనే, నా మొగుడు పోయినాక అప్పులోళ్ళందరూ నా ఇంటి మీద పడ్డరు. ఏం చేయాలనో అర్థం కాలే. చిన్న నంబి నా బాకీలన్నీ కట్టి నా ఒంటి మీద సెయ్యేసిండు. నా పిల్లల కోసం నేను లొంగిపోయినా. ఆడదంటేనే బతుకమ్మంటారు. అసొంటి బతుకమ్మను కూడా మొగుళ్ళేని ఆడదాన్ని పెట్టనియ్యరు. కాని నీ బతుకు నాలెక్క కాకుండా చేసిండే ధరణి. పుస్తెగట్టి సుతా దోస్తన్నాడంటే ఇంతకన్నా మంచి మొగుడు ఏడ దొరుకుతాడే? ఆణ్ణి మొగుళ్ళెక్క కాకపోయినా కనీసం చిన్నప్పుడు.
ఏంటి రయ్యి? ఈ కత్తులు కట్టర్లతో మీకేంద్ర పని? మిమ్మల్ని అగా అడుగుతా అంటే వాడు సప్పుడు చేయడు.
మన దోస్తుగాళ్ళని చంపిన వాళ్ళని చంపేటందుకు జమ చేసినాం. వర్రగిగా
ముండ్లను చూస్తేనే దడుచుకునేటోనివి మన నమ్మితోని లొల్లి పెట్టుకున్నావంటేనే పానం కింద మీద అవుతాంది. ఇప్పుడు కత్తిని పట్టినవంటే నువ్వే తవల పోతున్నావో తెలుస్తుందా?
ఏ తవలబోతున్నావు తెలుస్తుంది. ఏమైతుంది? మా అయితే సత్తాం. తీసుకపోయి మా దోస్తుగాళ్ళ పక్కనే బొంద పెట్టుర్రి.
ఏంద్ర నువ్వు అనేది? అరే ఇంకే సాబులు నేను చూడలేనురా, చూడలేనురా. అరే ఆ కత్తులు ఇంట్లో పడేయండిరా. మా అయ్యవి కాదు బాంచండ్రా.
ఆయన మీ దోస్తుగాళ్ళు ఇక్కడి ఓర్రా. రాత్రులు పోయిన సూర్యుడు అద్దన్న పొద్దటికి మళ్ళొచ్చినట్టు మీ బిడ్డ లెక్క మళ్ళా మనింటికి తిరిగత్తర్రా.
పెండ్లి ఎప్పుడన్నా?
ఎల్లుండే అమ్మా. ధరణుడారా?
ఉన్నాడు బాబాయ్, రాండ్రి. ధరణి, ఇంజమాం వాళ్ళ నాయన వచ్చిండు.
ఏందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా, చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం కదా, ఓ మాట చెప్పిపోదామని వచ్చిన.
దానికి చెప్పుడు ఎందుకే, మేము అత్తం కదా.
ఆడున్నప్పుడు అంటే వచ్చేటోళ్ళరా, ఇప్పుడు అట్లా లేదు కదా. సరే వస్తాం, పెళ్ళికైతే రాండ్రి.
సరే.
వస్తా అక్క.
అరే పెండ్లైతే జోర్దార్గా చేద్దాం రా.